హాయ్ హలో, ఈరోజు వీడియో ఏంటంటే విజయలక్ష్మి నగర్ గణేష్ నగరోత్సవం. చూసారా, పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మా ఏరియాలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కలిసి ఎంజాయ్ చేసుకునే ఫెస్టివల్ వినాయక చవితి ఫెస్టివల్. చూడండి ఎంత హుషారుగా స్టెప్పులు వేస్తున్నారో మంచి మంచి పాటలకి.
ఈ సంవత్సరం మా ఏరియాలో వినాయకుడికి టపాసులు అయితే భారీ స్థాయిలో తేవడం అయితే జరిగింది. 6 గంటలకు స్టార్ట్ చేసిన నగరోత్సవం 6 వీధులు తిరిగి మళ్ళా గణేష్ మండపం దగ్గరికి చేరుకునేసరికి 12 గంటల సమయం అయితే పట్టింది. ఆ తర్వాత నిమజ్జనానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చే సమయానికి 2.5 గంటల సమయం అయితే పట్టిందనమాట. విజయలక్ష్మి నగర్ గణేష్ నిమజ్జనం అవుతున్న దృశ్యం ఇది. 12 గంటల సమయంలో ఈ విజయలక్ష్మి నగర్ గణేష్ నిమజ్జనం కార్యక్రమం పూర్తయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you.